Welcome to M M C News.
Plantation so నేరేడు తప్ప మిగతా తీసేసి అయిపోయింది అన్ని. ఇది మద్ది పట్టింది మళ్ళీ ఇది సెవెన్ ఈ కొత్తలో చేస్తుంటే కాఫీ
Yes sir, అదే సార్. సార్. ఓకే సార్, నేనైతే మీకు డైరెక్ట్గా మీకే ఒక లెటర్ పెట్టేస్తాను, one forty four request. Sure sir.
పక్కనే ఉన్నది టీజీబీ కెనాల్ సార్ పక్కన ఉన్నది.
sir sir
రేంజ్ గారు చాలే సార్, సార్ ఉంటాడు, మీరు మేడం చాలు సార్.
ఇది కనబడేది తెలుగు కెనాల్ సార్. ఈవెన్ ఇరిగేషన్ వాళ్ళు సిఏ కింద ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి ల్యాండ్ కాంపెన్సేషన్ ఇచ్చి ఎంపీవీ అమౌంట్ కట్టి తీసుకున్నారు తెలుగు ప్రాజెక్ట్. అది చాలా క్లియర్ ఎవిడెన్స్ ఇది రిజర్వ్ ఫారెస్ట్ అని.
ఎందుకు తిట్టారో చూసి ఉద్యోగం చిన్న
అవుట్ క్యామ్లో ఫొటోస్ తీసుకో.
ఇప్పుడు మనదా మన కలిగి గారు వాళ్ళే కలిసి వాళ్ళ పేరు.
ప్రతిరోజు నోట్లో ఎవిడెన్స్.
ఇది గజెట్ నోటీస్.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. నా పేరు Pratap Reddy, deputy range officer, Dakkili south section. ఇక్కడ Mopur reserve forest Mopur survey number one లో కొంత ఎంక్రోచ్మెంట్ చేయాలని ప్రయత్నం జరుగుతుంది. యాక్చువల్గా ఈ మొత్తం ఏరియా కూడా రిజర్వ్ ఫారెస్ట్ కిందే ఉంది. గత అరవై సంవత్సరాలుగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పరిధిలోనే ఉండి ఇక్కడ అనేక ప్లాంటేషన్ యాక్టివిటీస్ అవి కూడా చేస్తూ ఉన్నాము. రీసెంట్గా ఒక సంవత్సరం క్రితం ఇక్కడ మోపూర్ రోడ్డుకు సంబంధించి కొంతమంది ఎస్టీలు దీన్ని ఆక్రమించుకునే ప్రయత్నం చేశారు. అప్పుడు మేము అడ్డుకొని వాళ్ళ మీద కేసులు బుక్ చేసి రిమాండ్కి పంపించడం జరిగింది. ఆ తర్వాత కూడా వాళ్ళ అభ్యర్థన మేరకు ఫారెస్ట్ అండ్ రెవెన్యూ జాయింట్ సర్వేలు జరగడం జరిగింది. ఆ గ్రామస్తులందరి సమక్షంలోనే జాయింట్ సర్వేలో ఇది రిజర్వ్ ఫారెస్ట్ అని తేలినప్పటికీ మళ్ళీ పలుమార్లు వాళ్ళు ఈ అటవీ భూమిని ఆక్రమించుకునే ప్రయత్నం చేస్తూనే ఉన్నారు పదే పదే. రీసెంట్గా మన పదమూడవ తేదీ కొంతమంది గ్రామస్తులు ఒక వంద మంది వరకు ఇక్కడికి వచ్చి దీన్ని సోమవారం నుంచి ఎంక్రోచ్మెంట్ చేసే ప్రయత్నంకి ప్లాన్ చేసుకున్నారు. దానికి సంబంధించినటువంటి ఫొటోస్ కూడా ఇవి. మొన్న పదమూడవ తేదీ ఇక్కడికి ఈ విధంగా వాళ్ళు గుంపుగా ఒక వంద మంది వరకు వచ్చి ప్లాన్ చేసుకోవడం జరిగింది. దీని నిమిత్తమై మేము పై అధికారులకు వెంటనే రిపోర్ట్ పంపి ఉన్నాము. ప్రస్తుతానికి రెవెన్యూ అండ్ పోలీస్ వాళ్ళ కోఆర్డినేషన్తో రేపటి నుంచి ఈ ప్రదేశంలో one forty four one forty five sections విధించేదానికి అన్ని సన్నాహాలు చేస్తున్నాము. ఇటువంటి ఈ ప్రదేశంలోకి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ స్టాఫ్ ప్రొటెక్షన్ పరంగా తప్పితే ఇంకా ఏ ఇతరులను కూడా అనుమతించబోము. నిషేధిత ప్రాంతంగా ప్రకటిస్తున్నాము. ఎవరన్నా ఈ ప్రాంతంలోకి ట్రెస్పాస్ చేసినా, ఇక్కడ ఏదైనా ఎంక్రోచ్మెంట్ చేసే ప్రయత్నం చేసినా, లేకపోతే చెట్లు తుప్పలు కొట్టే ప్రయత్నం చేసినా వారి మీద క్రిమినల్ కేసులు పెట్టడం జరుగుతుంది. వాళ్ళు వారి మీద కఠిన చర్య తీసుకోవడం జరుగుతుంది. మీ ద్వారా మేము మోపూరు ప్రజలందరికీ తెలియజేయడం ఏమనగా, మీరందరూ ఆ రోజు జాయింట్ సర్వే కూడా అటెండ్ అయి ఉన్నారు. మీకు అందరికి కూడా ఇది రిజర్వ్ ఫారెస్ట్ అని పక్కాగా తెలుసు. ఈ రోజు కూడా ఇది పూర్తిగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పరిధిలోనే ఉంది. ఎటువంటి ఎంక్రోచ్మెంట్ కానీ కల్టివేషన్ కానీ ఇక్కడ జరగడం లేదు. మీది మీడియా మిత్రులు కూడా ఇక్కడ మీరు గమనించగలరు, పూర్తి రిజర్వ్ ఫారెస్ట్గానే ఉంది. కనుక మీరు కూడా ఎవరో చెప్పినటువంటి మాటలకు మీరు ప్రలోభాలకు వెళ్ళకండి. కేసులు బారిన పడి పేద ప్రజలు మీరందరూ కూడా ఈ కేసుల్లో చిక్కుకొని ఇబ్బంది పడవద్దని చెప్పి మీ మీడియా మిత్రుల ద్వారా వాళ్ళందరూ కూడా మేము వేడుకుంటున్నాం.
నమస్కారం అండి, నేను Lokesh, Venkatagiri forest range officer అండి. ఈ సమావేశంలో మేము చెప్పాలి తెలుసుకుందేమంటే, మోపూర్ రిజర్వ్ ఫారెస్ట్ పంతొమ్మిది వందల అరవై ఏడులో సెక్షన్ ఫిఫ్టీన్ ఫారెస్ట్ యాక్ట్ కింద నోటిఫై ఉంది. కానీ పలుమార్లు దాంట్లో ఎంక్రోచ్మెంట్ ఎఫర్ట్స్ జరిగినాయి. కానీ ఫారెస్ట్ స్టాఫ్ వీరోచితంగా పోరాడి ఎప్పుడే కానీ ఎంక్రోచ్మెంట్ కాకుండా కాపాడుకుంటూ వచ్చారు. కానీ మనకి నిన్న అందినటువంటి సమాచారం ప్రకారము కొంతమంది ఒక రెండు మూడు వందల మంది మోపూర్ విలేజ్ నుంచి వచ్చి ఈ ఫారెస్ట్ ల్యాండ్ని ఆక్రమించుకోవాలని చెప్పి ప్లాన్ చేస్తున్నట్టుగా మాకు సమాచారం అందింది. సో దానికోసం మేము మా ఫారెస్ట్ స్టాఫ్ని, తర్వాత రెవెన్యూ, పోలీస్ వాళ్ళతో కోఆర్డినేట్ చేసి రిజర్వ్ ఫారెస్ట్ ల్యాండ్ని ఎవరు ఎంక్రోచ్మెంట్ చేయకుండా మా ప్రయత్నాలు మేము గట్టిగా చేస్తున్నాము. అటువంటి ప్రయత్నాలు ఎవరైనా ఏమైనా ఎంక్రోచ్మెంట్ చేయాలని చెప్పి ప్రయత్నిస్తే డెఫినెట్గా వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు, కఠిన చర్యలు తప్పకుండా తీసుకుంటాము. అది తర్వాత ఇది మేము ఆల్రెడీ కల్టివేట్ చేసుకుంటున్నాము అని చెప్పి హైకోర్టులో తప్పుడు రిట్ పిటిషన్ ఫైల్ చేస్తున్నారు. ఇక్కడ మీరే మీడియా మిత్రులు అబ్జర్వ్ చేయండి, ఎక్కడే కానీ ఎవరు కల్టివేట్ చేస్తున్నట్టు ఎక్కడ లేదు, ఇదంతా ఫారెస్ట్ కవర్ ఉంది. ఇక్కడ ఆల్రెడీ ఒకసారి ఎంక్రోచ్మెంట్ చేయాలని చెప్పి ప్రయత్నించినప్పుడు మేము అడ్డుకొని ఆపి ఉన్నాము. వాళ్ళ మీద కేసు కూడా ఫైల్ చేస్తున్నాము. O R number seven twenty twenty four twenty five May రెండో తేదీ మే రెండో తేదీన కేసు ఫైల్ చేస్తున్నాము. ఆ వ్యక్తులు ఇంకో కొంతమందిని తీసుకొని మళ్ళీ ఫారెస్ట్ ల్యాండ్ ఎంక్రోచ్ చేసుకోవాలా అక్రమంగా అని చెప్పి ప్రయత్నిస్తున్నారు. అటువంటి ప్రయత్నాలని మేము ఎట్టి పరిస్థితుల్లో వెంకటగిరి రేంజ్ స్టాఫ్ అంతా కూడా ఎటువంటి ఎంక్రోచ్మెంట్ అవ్వకుండా మేము గట్టి ప్రయత్నాలు అయితే చేస్తాము. దానికి అదర్ డిపార్ట్మెంట్స్ నుంచి సపోర్ట్ కూడా తీసుకుంటున్నాము. అదేవిధంగా మీడియా మిత్రులకు కూడా చెప్తున్నాము, ఇటువంటి ప్రయత్నాలని ఎక్కడ జరిగినా కూడా వెంటనే ప్రజలకి తెలియజేసేలాగా మీరు మీ సైడ్ నుంచి మాకు సహకారం కావాల్సి ఉంటుంది. ఓకే, పంతొమ్మిది వందల అరవై ఏడులో ఏపీ ఫారెస్ట్ యాక్ట్ కింద మోపూర్ రిజర్వ్ ఫారెస్ట్ని రెండు వేల ఐదు వందల డెబ్బై ఒక ఎకరాల్లో డిక్లేర్ చేస్తున్నారు రిజర్వ్ ఫారెస్ట్గా. దాంట్లో మనకు survey number one of Mopur village, survey number one of Palugodu village, survey number one of Peddaya Samudram village, survey number one of Namasivayapuramu, survey number one of Mahasamudram village, వీటన్నిటిని కలుపుకొని రెండు వేల ఐదు వందల డెబ్బై డెబ్బై ఒకటి ఎకరాల్లో మనకు మోపూరు రిజర్వ్ ఫారెస్ట్ అనేది పంతొమ్మిది వందల అరవై ఏడులోనే డిక్లేర్ చేయడం జరిగింది. అప్పటి నుంచి ఈ మొత్తం ఈ రెండు వేల ఐదు వందల డెబ్బై ఒక ఎకరాలు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కంట్రోల్లోనే ఉంది. మనం ఇక్కడ సమయానికి తగ్గట్టుగా ప్లాంటేషన్స్ రైస్ చేయడం కానీ మిగతా ఫారెస్ట్రీ డెవలప్మెంట్ యాక్టివిటీస్ అన్నీ కూడా మనం టేకప్ చేస్తూ ఉన్నాం. కాకపోతే గత కొంత సంవ కొన్ని సంవత్సరాలుగా మనకు రోడ్డుకు దగ్గరగా ఉందని చెప్పి ఫారెస్ట్ ల్యాండ్ విలువ పెరుగుతుండడంతో చాలామంది మోపూర్ విలేజ్కి సంబంధించిన కొంతమంది వ్యక్తులు ఈ రిజర్వ్ ఫారెస్ట్ ల్యాండ్ని ఎంక్రోచ్మెంట్ చేసుకోవాలని చెప్పి ప్రయత్నిస్తున్నారు. మనం పలు దఫాలు ప్రయత్నించినా కూడా మనం ఆపాము, అడ్డుకుంటూ వచ్చాము. ఇప్పుడు ఏంటంటే ఒకసారి గుంపుగా వచ్చేసి ఒక రెండు మూడు వందల మంది, ఫారెస్ట్ స్టాఫ్ ఒక ఇరవై ముప్పై మందే ఉంటారు అంతా కలిపినా కూడా. వాళ్ళని ఓవర్ పవర్ చేసి బలవంతంగా ఎంక్రోచ్ చేసుకోవాలి అని చెప్పి ప్రయత్నాలు జరుగుతున్నట్టుగా మాకు సమాచారం అందింది. ఈ సోమవారం రోజు నుంచి ఇలా ఈ ఎఫర్ట్స్ చేస్తారని చెప్పి తెలిసింది. దానికోసం మేము సంబంధిత వేరే డిపార్ట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో మనకు ఫారెస్ట్ కానీ, I mean revenue, police వీళ్ళందరి సహకారంతో మొత్తం ముగ్గురం కలిసి ఈ ఎఫర్ట్స్ అన్నింటినీ, ఎంక్రోచ్మెంట్ ఎఫర్ట్స్, ఎటువంటి ఎంక్రోచ్మెంట్ ఎఫర్ట్స్ అయినా కూడా సమర్థవంతంగా ఎదుర్కొంటామని చెప్పి చెప్తున్నాం. ఇలాగే ఎంక్రోచ్మెంట్ చేసుకుందామని చెప్పి లాస్ట్ ఇయర్ ప్రయత్నించగా మన స్టాఫ్ వాళ్ళందరినీ ఆపి ఎవరైతే ప్రయత్నించారో వాళ్ళ మీద ఎంక్రోచ్మెంట్ కేసు కూడా బుక్ చేయడం జరిగింది. దాని దాంట్లో నిందితులుగా ఆ కేసులో నిందితులుగా నల్లగొండల వెంకటాద్రి, దాసరి మస్తాన్ బాబు అనే వ్యక్తులు ఉన్నారు. వాళ్ళు మళ్ళీ మండే అదే సోమవారం నుంచి మళ్ళీ ఎంక్రోచ్మెంట్ చేయాలని చెప్పి మోపూరు విలేజర్స్ని రెచ్చగొడుతున్నట్టుగా మళ్ళీ సమాచారం అందింది. దీని మీద మేము మన డక్కిలి పిఎస్లో కూడా కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళ మీద క్రిమినల్ కేసు కూడా పెడతాము. అలాగే కాకుండా ఇప్పుడు ప్రస్తుతానికి మోపూరు విలేజ్ ప్రజల్ని రెచ్చగొట్టే వాళ్ళలో కే పెంచలయ్య అని చెప్పి ఈయన స్టేట్ యానాది వెల్ఫేర్ అసోసియేషన్ ప్రెసిడెంట్ ఒకరు ఉన్నారు. ఆయనతో పాటు ఈ నల్లగొండల వెంకటాద్రి ఇప్పుడు చెప్పిన అతను, మళ్ళీ ఒక దబ్బా వెంకటేశ్వర్లు అనే అతను, వీళ్ళంతా కూడా మోపూరుకి సంబంధించిన వాళ్ళు. ఈ పెంచలయ్య అనే ఆయన నెల్లూరా నెల్లూరుకి సంబంధించిన వ్యక్తి. అలాగే మనకు వెంకటగిరిలో ఉండే దాసరి మస్తాన్ బాబు. ఈ ఐదు మంది మళ్ళీ చెప్తున్నాను, K Penchalaiah state Yanadi welfare association president, Nallagondla Venkatadri, Dabba Venkateswarlu వీళ్ళిద్దరు మోపూరు వాసులు. అలాగే దాసరి మస్తాన్ బాబు ఇతను వెంకట వెంకటగిరి వాసులు. ఈ నలుగురు ఇక్కడ ఉన్నటువంటి మోపూరు ప్రజల్ని రెచ్చగొట్టి వాళ్ళతో ఒక రెండు మూడు వందల మందిని మొబిలైజ్ చేసి అక్రమంగా రిజర్వ్ ఫారెస్ట్ ల్యాండ్ని ఎంక్రోచ్ చేసుకొని కల్టివేట్ చేయాలని ప్రయత్నాలు చేస్తున్నట్టుగా మనకు విశ్వసనీయ సమాచారం ఉంది. దీని మీద మనము అదర్ డిపార్ట్మెంట్ సహకారం తీసుకొని ఈ ఎంక్రోచ్మెంట్ జరగకుండా కాపాడే ప్రయత్నాలు అన్ని విధాలుగా చేస్తాం. ఈ సందర్భంగా మీడియా ద్వారా ప్రజలకు తెలియజేయడం ఏమంటే, ఎవరైతే ఈ రిజర్వ్ ఫారెస్ట్ ల్యాండ్ ఎంక్రోచ్ చేసుకునే ప్రయత్నాలు చేస్తారో వాళ్ళ మీద చట్టపరంగా కఠిన చర్యలు తీసుకోబడుతుంది. అలాగే ఇతర డిపార్ట్మెంట్తో సహాయక సహాయ సహకారాలతో ఈ ఎంక్రోచ్మెంట్ ఎఫర్ట్స్ అన్నింటినీ కూడా మేము అన్ని విధాలుగా అడ్డుకుంటాము. పోలీస్ డిపార్ట్మెంట్ సహాయం తీసుకొని ఇక్కడ స్టాఫ్ని కూడా మొబిలైజ్ చేసి పహారా కాస్తారు. ఎటువంటి చిన్న ఎంక్రోచ్మెంట్ ఎఫర్ట్ కానీ చెట్టు నరికినా కానీ ఇమీడియట్గా అరెస్ట్ చేసి కోర్టుకి రిమాండ్ తరఫున పంపించడం జరుగుతుంది. కాబట్టి ఎవరు ఇల్లీగల్గా ఎంక్రోచ్ చేసుకోవడానికి ఎటువంటి ప్రయత్నాలు చేయొద్దని చెప్పి మా మనవి. Thank you.